హాయ్ అండి అందరికీ, నేను మీ అఖిల నాగేందర్. ఈరోజు మన ఛానల్లో jonna gataka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. jonna gataka చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు కూడా మీ డైట్లో జొన్న గటకని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా యూజ్ అవుతుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న పిల్లలకి కూడా ఈజీగా తినిపించవచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె గ్యాస్ మీద పెట్టుకొని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, మనకు కావాల్సినంత. వాటర్ పోసుకున్నాక అది కొంచెం లైట్గా హీట్ అయ్యేదాకా ఉంచుకోవాలి, లేకపోతే బాగా హీట్ అయితే పిండి మొత్తం గడ్డలు కడుతుంది ఫ్రెండ్స్. పిండి వేసుకున్నాక కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది కలుపుతూనే ఉండడం వలన. ఇలా కలుపుతూనే ఉంటూ ఇందులోనే కొంచెం మనకు టేస్ట్ సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మనం తర్వాత అయినా టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మంచిగా ఉడుకుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, బాగుంటుంది jonna gataka. చూశారు కదా ఎలా ఉడుకుతుందో. మనకు 7-8 నిమిషాల్లో jonna gataka ఉడకడం అనేది అయిపోతుంది. ఇది చాలా సింపుల్ కూడా. మీరు ఎప్పుడైనా తిన్నారా కదా jonna gataka? ఒకసారి తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ వీడియోలో ఎంత బాగా ఉడుకుతుందో, నీట్గా కనబడుతుంది కదా. ఇలా కలుపుతూనే ఉండండి, కలుపుతూనే ఉంటే మంచిగా ఉడుకుతుంది కూడాను. jonna gataka కోసం పిండిని మనం ఇంట్లోనే మిక్సీలో వేసి పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా బరకగా కాకుండా మామూలుగా బరకగా ఉంటే చాలు, మంచిగా ఉడుకుతుంది. లేకపోతే చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది బాగా బరకగా ఉంటే పిండి అనేది. పిండి అనేది పట్టించుకునేటప్పుడే చూసి పట్టించుకోండి. ఇది చాలా రోజులు కూడా ఉంటుంది. జొన్నలు పట్టించుకునేటప్పుడు వాష్ చేసి ఎండబెట్టిన తర్వాతనే పట్టించుకోండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా. అంతే అండి, jonna gataka ఇదిగో రెడీ అయిపోయింది. ఇది చల్లారాక కొంచెం చిక్కబడుతుంది. చూడండి, నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను ఎంత చిక్కగా అయిపోయిందో. చూసారా ఎంత బాగా ఉడికిందో jonna gataka అనేది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. నేనైతే నాకు తినేంత పెట్టుకుంటున్నాను. కావాల్సినంత పెట్టుకొని ఇందులోనే పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇంట్లోనే తోడు పెట్టుకున్న పెరుగుని యూజ్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత పెరుగుని వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే తింటేనే బాగుంటుంది, మరీ చల్లారాక బాగుండదు. అంతే అండి, jonna gataka రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ అఖిల నాగేందర్.